మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న ప్రకటన పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు నిజామాబాద్ జిల్లా ఓసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పివికి భారతరత్న ప్రకటన పట్ల హర్షం వ్యక్తం చేశారు. పివి నరసింహారావు చేసిన సేవలను కరుణాకర్ రెడ్డి కొనియాడారు.
పివి నరసింహారావు గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నాం. ఈ తెలంగాణ ముద్దుబిడ్డకి పివి నరసింహారావు గారికి దక్కిన అరుదైన గౌరవం. తెలంగాణ జాతికి కూడా ఈ పివి నరసింహారావు గారికి భారతరత్న రావడం తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా పివి నరసింహారావు గారిని ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భాలు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన సందర్భాలు, ఎంపీగా కూడా ఇక్కడ నుంచి ఎన్నికై తను త్వరలో దాని ఇంతింతై వడ్డింతై అనే విధంగా కేంద్రంలో ఒక ప్రధానమంత్రి హోదాను కలిగి ఉండడం ఈ యొక్క తెలంగాణకు గర్వించదగ్గ విషయం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన సేవలను గుర్తించి, ప్రత్యేకంగా ఆయన సేవలను గుర్తించి ఇక ముందు కూడా మంచి ఇంకా పథకాలు కానీ పివి నరసింహారావు గారి పేరిట ఈ స్టాంపు భారత ప్రభుత్వం స్టాంపును విడుదల చేయాలని మరొక్కసారి గుర్తు చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన పేరు మీద ఇక్కడ ఏమైనా స్మారకంగా గుర్తించి మరొక్కసారి ఆయనకు తెలంగాణ వ్యాప్తంగా కూడా మరొక్కసారి మంచి పేరుండే విధంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి ప్రత్యేక గుర్తింపు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా.